మేము చాలా కష్టపడి తెలుగు అకాడమీ బుక్కును లైన్ టు లైన్ చదివి ఈ మెటీరియల్ను ప్రిపేర్ చేయడం జరిగింది కనుక మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు ప్రోత్సాహాన్ని అందించాలని కోరుచున్నాము. విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర స్వభావం ముఖ్యాంశాలు. విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర స్వభావం. ఒకటి. విద్యను ఒక శాస్త్రీయ పద్ధతులు నేర్పడానికి ఉపయోగపడే వ్యవస్థ పాఠశాల. రెండు. నేర్చుకోవడం అనేది నిరంతరం జరిగే ఒక ప్రక్రియ. మూడు. పాఠశాల అనేది ఒక సంస్థ మాత్రమే కాదు, అది ఒక వ్యవస్థ. నాలుగు. పాఠశాల నిర్వహణ సౌలభ్యం కోసం రూపొందించిన విభాగమే తరగతి గది. ఆ తరగతి గదికి కేంద్ర బిందువు విద్యార్థి. ఐదు. మనోవిజ్ఞాన శాస్త్రం అధ్యయనము ఉపాధ్యాయునికి ఉపయోగపడుతుంది. సిద్ధాంతాలు, సూత్రాలు, విద్యా విషయాలను అనుభవించడం ద్వారా ఉపాధ్యాయులకు అభ్యసన సన్నివేశాలను సమర్థవంతంగా నిర్వహించగలుగుతాడు. ఆరు. మనోవిజ్ఞాన శాస్త్రం మొదటగా తత్వశాస్త్రంలో ఒక భాగంగా ఉండేది. ఏడు. మనోవిజ్ఞాన శాస్త్రం అనేది మొదట ఆత్మకు సంబంధించిన శాస్త్రము అని, మనస్సుకి సంబంధించిన శాస్త్రము అని, తర్వాత చేతనానికి సంబంధించిన శాస్త్రం అని, తర్వాత ప్రవర్తనకు సంబంధించిన శాస్త్రం అని అభిప్రాయం పడ్డారు. ఎనిమిది. మనోవిజ్ఞాన శాస్త్రం అనేది చదివే పిల్లల పెరుగుదల, వికాసం, అభ్యసనం, సాంఘికనం గురించి వివరిస్తుంది. తొమ్మిది. మనోవిజ్ఞాన శాస్త్రం విద్యా ఉద్దేశాలను, లక్ష్యాలను, గమ్యాలను వివరించదు, ఏమి బోధించాలనేది నిర్ణయించదు, ఎలా బోధించాలని మాత్రమే చెబుతుంది. పది. మనోవిజ్ఞాన శాస్త్రం శరీర యంత్రం ఎలా పనిచేస్తుందో, దాని నాడీ వ్యవస్థ, జ్ఞానేంద్రియాలు, ప్రతి చర్యలు, సహజాతాలు, ఉద్వేగాలు మొదలైన విషయాలను గురించి అధ్యయనం చేస్తుంది. పదకొండు. విద్యార్థి ప్రవర్తనలో వచ్చే మార్పుని అభ్యసనము అంటారు. పన్నెండు. ఆచరణ వల్ల వచ్చే శాశ్వతమైన ప్రవర్తనను అభ్యసనమంటారు. పదమూడు. విద్యా లక్ష్యాలు విద్యా తాత్విక సామాజిక శాస్త్రాల ఆధారంగా రూపొందించినవి. పద్నాలుగు. విద్యా లక్ష్యాలు సాధించడానికి అనువైన అభ్యసన అనుభవాలను అందించడంలో విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం తోడ్పడుతుంది. పదిహేను. మనోవిజ్ఞాన శాస్త్రాన్ని రెండు ప్రధాన విభాగాలుగా విభజించి చెప్పవచ్చు. ఒకటి. శాస్త్రీయ మనోవిజ్ఞాన శాస్త్రం. రెండు. అనుప్రయుక్త మన విజ్ఞాన శాస్త్రం. అవి: ఒకటి. సామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం మానవ ప్రవర్తనకు, మానసిక కార్యక్రమాలకు చెందిన అన్ని సాధారణ అంశాలను ఇది అధ్యయనం చేస్తుంది.
రెండు ప్రయోగాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం ఒకటి ఎనిమిది ఏడు తొమ్మిదిలో జర్మనీలోని లీడ్జ్ ప్రాంతంలో ప్రయోగశాలను ప్రారంభించాడు. అప్పటి నుంచి ప్రత్యేక విభాగంగా రూపుదిద్దుతుంది. ఇది శాస్త్రీయ పద్ధతులను ఉపయోగించి డ్రైవర్గా మానవ జంతు ప్రవర్తనాలను అధ్యయనం చేస్తుంది. మూడు శరీర ధర్మ మనోవిజ్ఞాన శాస్త్రం శరీర భాగాల ప్రక్రియకు ప్రవర్తన మధ్య ఉన్న సంబంధాన్ని తెలియజేస్తుంది. నాలుగు అసామాన్య మనోవిజ్ఞాన శాస్త్రం సాధారణ ప్రవర్తనకు భిన్నమైన ప్రవర్తన ఉండి మానసిక వ్యాధులతో బాధపడే సాధన ప్రవర్తన అధ్యయనం చేస్తుంది. ఉదాహరణకు హిస్టీరియా, సైకోసిస్, మందబుద్ధి. ఐదు సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం సాంఘిక పరిస్థితుల్లో వ్యక్తుల మధ్య పరస్పర చర్యలు ఏ విధంగా ఉంటాయో తెలుపుతుంది. ఆరు బాల మనోవిజ్ఞాన శాస్త్రం తల్లి గర్భం దగ్గర నుంచి శిశు జన్మించి యుక్తవయసొచ్చే వరకు వివిధ దశాల్లో జరిగే పిల్లల వికాసం గురించి తెలియజేస్తుంది. ఏడు వికాసాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం వ్యక్తి జన్మించిన దగ్గర నుంచి మరణించేంతవరకు వివిధ దశలో జరిగే వికాసం గురించి తెలియజేస్తుంది. వీటిని ఐదు దశగా విభజించారు. ఒకటి శైశవం, రెండు బాల్యం, మూడు అవమానం, నాలుగు ఐదుల దశ, ఐదవది వృద్ధాప్యం. ఎనిమిది మనోమితి శాస్త్రం లేదా మనోవైజ్ఞానిక మాపనం మనోవిజ్ఞానిక పరీక్షలను అవి వ్యక్తులను ఏ అంశాన్ని మాపనం చేస్తాయన్న ప్రాతిపదిక మీద నాలుగు వర్గాలు చేశారు. అవి ఒకటి ప్రజ్ఞా పరీక్షలు, రెండు సహజ సామర్థ్య పరీక్షలు, మూడు అభిరుచి పరీక్షలు పరీక్షలు. అనుప్రయుక్తం మనోవిజ్ఞాన శాస్త్రం రంగాలను అనుసరించే మనవిజ్ఞాన శాస్త్రాన్ని కొన్ని విభాగాలుగా విభజించారు. అందులో కొన్ని: ఒకటి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, రెండు పారిశ్రామిక మన విజ్ఞాన శాస్త్రం పారిశ్రామిక రంగంలోనూ వ్యాపార రంగంలోనూ పనిచేసే వాళ్లను గురించి అధీనం చేయడం కోసం ఉపయోగపడుతుంది. మూడు చికిత్స మనోవిజ్ఞాన శాస్త్రం సామాజిక జీవితంలో కలిగే సంఘర్షణ వల్ల, ఒత్తుల వ్యాకులత వల్ల నాడీ రుగ్మత, సైకోసిస్ మొదలైన మానసిక రోగాలు వచ్చే అవకాశం ఉంది. నాలుగు ఆరోగ్య మానవ విజ్ఞాన శాస్త్రం వైద్యరంగంలో డాక్టర్లు పేషెంట్లతో ఏ విధంగా ప్రవర్తించాలి అనేది తెలుస్తుంది. ఐదు కౌన్సిలింగ్ తనకు తగిన ఉద్యోగాన్ని ఎన్నుకొని అందులో రాణించడానికి ఉపయోగపడుతుంది.